గారికి మధురెడ్డి గారికి ముగ్లి గారికి ఉత్తేశ్వరి పాత్రికేయ సోదరులకు అందరికీ హృదయపూర్వకం మరి రెవెన్యూ సెట్లకి హృదయపూర్వం ఇక్కడ ఈ గ్రామ పంచాయతీగా ఉంది సార్ ఇది వెన్నమాల గ్రామం ఇది ఇది టౌన్ కి మున్సిపాలిటీకి నాలుగు వార్డుగా డివైడ్ చేసి మున్సిపాలిటీలో కలుపుకోవడం జరిగింది మరి మిగిలిపోయినటువంటి భాగం మరి అదేవిధంగా ఈ రెవెన్యూ సదస్సుని ప్రత్యేక గారికి అదే విధంగా మరి ఆర్టీఓ గారు వెన్నమాల పంచాయతీగా అట్లే కొనసాగిస్తున్నారు ఈ పార్ట్ వరకు మున్సిపాలిటీలు కలిపేసారు రోడ్లోనే వచ్చారు సార్ ఈ రోడ్డు పరిస్థితి ఇట్లా ఉంది సరే ఈ రోడ్లు నేరుగా ఇప్పుడు కమారు పడడానికి వెళ్తాం సరే సమస్య

ఒకసారి కావాల్సిందిగా కోరుతున్నాము రెండు వర్షాలు నిలబడి ఇక్కడ ఎవరు బోలేదు ప్రీ హోల్డ్ ఇవన్నీ సరిగా జరగలేదనే ఉద్దేశంతో ఆ చట్టాన్ని రద్దు చేశారు ప్రీ హోల్డ్ కూడా ప్రస్తుతానికి ఇంకా రీవెరిఫికేషన్ చేసి తర్వాత గైడ్ లైన్స్ కూడా ఇప్పుడు ఇవ్వబోతున్నారు అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మిగతా మంత్రివర్గ సభ్యులందరూ గౌరవ శాసన సభ్యులు వీళ్ళందరూ కూడా మనకి విజయవాడలోనే కాకుండా మిగతా వారి వారి నియోజకవర్గాల్లో కూడా గడిచిన ఆరు నెలల్లో గ్రీవెన్స్ గ్రీవెన్స్ అంటే మనకి అక్కడ కూర్చుకొని ప్రజల నుంచి విడుదల తీసుకుంటున్నారు అందులో చూసుకుంటే సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్బై శాతం సుమారుగా అంటే ఒక్కొక్క జిల్లాలో ఒకలా ఉంది మన జిల్లాలో అయితే డెబ్బై శాతం అన్ని కూడా రెవెన్యూ సంబంధించిన విషయాలే అంటే భూ సమస్యలు కానీ సర్వే డిస్ప్యూట్లు కానీ లేదంటే ఎంక్రోచ్మెంట్ కానీ లేదంటే ల్యాండ్ గ్రావింగ్ కానీ ఇట్లా రకరకాలైనటువంటి రెవెన్యూ సమస్యలని ఎక్కువగా కూడా గుర్తించడం జరిగింది అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన ఏం చేశారంటే ఇన్ని రెవెస్ రెవెన్యూ సమస్యలు ఉన్నప్పుడు ప్రజలే ప్రతిసారి అధికారుల దగ్గర కానీ ప్రజాప్రతినిధుల దగ్గర కానీ వెళ్ళాల్సిన అవసరమే ఉంది ఒక రెవెన్యూ సదస్సులు అనేది మనం పెట్టుకుందాం రెవెన్యూ సదస్సులను పెట్టుకొని మొత్తం అధికార యంత్రాంగం ప్రజా ప్రతినిధులు కలిసి విలేజెస్కే వస్తారు ఊర్లోకే వస్తారు రెవెన్యూ విలేజెస్ వస్తారు ఆ రోజు అందరు అధికారులు కూడా ఉంటారు ఆ రోజు ప్రజల దగ్గర నుంచే వాళ్ళ ఊర్లోనే మనం వినతులను స్వీకరించి చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే పార్టీషన్ వారికి పట్టదారు పాని ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు ఇంట్లో ఎటువంటి డిస్ప్యూట్ లేకపోతే భార్య ఆటోమేటిక్ గా రావాలి పెట్టుకోవచ్చు అట్లాంటి చిన్న చిన్న ఏదైనా ఉంటే వెంటనే ఇక్కడే సేమ్ రోజు అదే చేయాలి సర్టిఫికెట్ ఏదైనా ఇవ్వాలి ఆ ఉంటుంది మళ్ళీ రెన్యూవల్ అది కూడా వెంటనే ఇచ్చే దీంట్లో ఇంకొకటి ఏమంటే రీజనల్ కాన్ఫరెన్సెస్ అంటే ఒక నాలుగైదు జిల్లాలకు కలిపి ఒక చోట గౌరవ రెవెన్యూ శాఖ మంత్రివర్యులు స్పెషల్ చీఫ్ సెక్రటరీ రెవెన్యూ సీసీఎల్ఏ గారు వాళ్ళ టీం మొత్తం అందరు కూడా అధికారులు ఆ వైజాగ్ లో ఒక చోట గుంటూరు లో ఒక చోట తిరుపతి లో ఒక చోట కట్టదలుచుకున్నారు ఆల్రెడీ వైజాగ్ లో అయిపోయింది మన తిరుపతి లో కూడా వచ్చే నెల ఏడో తారీఖున జరగబో కలెక్టర్ గారు వెన్నమాల గ్రామానికి వచ్చారు వెన్నమాలకే గారు సూర్యపేట కాన్స్టెన్సీలో ఇప్పటికి రెండు మూడు ఫంక్షన్స్ కి రెండు మూడు మీటింగ్స్ కి కూడా సార్ వచ్చారు వచ్చిన ప్రతి చోట కూడా అక్కడ గ్రామ సమస్యలు తెలుసుకొని పంచాయతీ సమస్యలు తెలుసుకొని మండలానికి ఏం చేయగలరు అని కూడా అక్కడికక్కడే శాంక్షన్ చేయడం చాలా సంతోషంగా ఉంది ఈ వినమాలకు కూడా రోడ్లు అలాగే శ్మశాన వాటి కోసం స్థలము అలాగే త్రాగునీరు అన్నిటికీ శాంక్షన్ ఇచ్చినందుకు ముందుగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియదు ఎలాంటి సమస్య వచ్చినా గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అవకతవకల వల్ల చాలా భూ సమస్యల వల్ల ఎంతో మంది బాధపడుతున్నారు వాటన్నిటికీ పరిష్కారం ఈ రెవెన్యూ సదస్సుల్లో అధికారులే మీ దగ్గరకు వస్తున్నారు ప్రజా ప్రతినిధులు మీ దగ్గరకు వస్తున్నారు ఎలాంటి సమస్య వచ్చినా మీరు తీసుకురండి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం అప్పటికి అవ్వకపోయినా సరే ఖచ్చితంగా మీకు సొల్యూషన్